Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసిన రెసిపీ నమక్ పారా. టీ టైం లేక కానీ స్నాక్స్గా కానీ పిల్లలకి భలే రుచిగా ఉంటుంది. సాయంకాలం పూట మనకి టీలో ఏదో ఒకటి తినాలనిపిస్తుంటుంది కదా, ఒకసారి ఈ విధంగా చేయండి, భలే రుచిగా ఉంటాయి. చూడండి ఎంత బాగుందో, గుల్లగా క్రిస్పీగా డబ్బాలో వేసి పెడితే ఒక నెల రోజులు కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు. పిల్లలకి స్నాక్స్గా కానీ స్కూల్ బాక్స్లో కానీ భలే రుచిగా ఉంటుంది. ఎలా చేయాలో మీతో అయితే షేర్ చేస్తాను, రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చాలా సింపుల్గా అయిపోతుంది, 10 మినిట్స్ కూడా మనకు పట్టదు, అంత సింపుల్గా అయిపోతుంది. టీ టైం స్నాక్స్ నమక్ పారా ఎలా చేయాలో మీతో అయితే షేర్ చేస్తాను, రండి వీడియోలోకి అయితే వెళ్దాం. ఇక్కడ ముందుగా నమక్ పారా కోసం ఒక అరకిలో మైదా పిండి తీసుకున్నాను. ఈ కప్పు నిండా అయితే మీరు మైదా వద్దనుకుంటే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. మైదాతో చేస్తే చాలా బాగుంటుంది, క్రిస్పీగా గుల్లగా బాగుంటుంది టేస్ట్ అయితే మనకి. ఇక్కడైతే నేను ఒక స్పూన్ నిండా వాము తీసుకున్నాను. వాముని విధంగా నలిపి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కసూరి మేతి కూడా వేసుకోవాలి. కసూరి మేతి వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తినేటప్పుడు మంచి ఫ్లేవర్ వస్తుంది. ఈ విధంగా నలిపి వేసుకోవాలి. మీకు కసూరి మేతి లేదనుకుంటే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోండి. ఇక్కడైతే నేను ఒక అర స్పూన్ కారం వేసుకున్నాను, కొద్దిగా బ్లాక్ పెప్పర్ పౌడర్ వేసుకుంటున్నాను. ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది బ్లాక్ పెప్పర్ పౌడర్ వేయడం వల్ల. కొద్దిగా అయితే వేసుకున్నాను, ఎందుకంటే కారం వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి మనకు టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక 2-3 స్పూన్లు వేడి చేసుకుని ఆయిల్ వేసుకోవాలి. ఫ్లేవర్ లేని ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడైతే నేను సన్ఫ్లవర్ ఆయిల్ అయితే వేసుకున్నాను. 3 స్పూన్లు వేసుకొని బాగా ఈ విధంగా కలిసేటట్టు బాగా రబ్ చేసుకుంటూ కలుపుకోవాలి. అప్పుడు మనకి ఫ్లేవర్ బాగుంటుంది. మనం వేసిన మసాలాలన్నీ పిండిలో బాగా పట్టుకుంటుంది. ఇలా మనం ఉండ చేస్తే ఉండలాగా రావాలి. అప్పటి వరకు బాగా ఇలా రబ్ చేసుకుంటే ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఆ విధంగా కలుపుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా కలిపేసిన తర్వాత మనం కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకొని కలుపుకోవాలి. చూడండి ఇక్కడ చూపిస్తున్నాను, ఇలా ఉండలాగా రావాలి. ఇప్పుడు ఒకసారి నీళ్ళు పోసుకోకుండా కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకొని గట్టిగా మనం పూరి పిండి కంటే కొద్దిగా గట్టిగా కలుపుకోవాలి. అప్పుడే బాగుంటుంది. ఎక్కువ మనం స్మూత్గా అయితే కలుపుకోకూడదు. ఇంకా కొద్దిగా నీళ్ళు పోసుకుంటున్నాను. పోసుకొని బాగా ఇక్కడ చూపించిన విధంగా బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి, గట్టిగా కలుపుకోవాలి. చూడండి ఇక్కడ చూపించిన విధంగా ఉండాలి, గట్టిగా ఉండాలి, ఎక్కువ స్మూత్గా లేకుండా. ఇప్పుడు ఇలా కలుపుకునే పిండిని మనం మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ నానబెట్టుకోవాలి. ఇంకా మనకు నానెక్కుంది, సాఫ్ట్గా వస్తుంది పిండి. చూడండి ఎంత గట్టిగా ఉందో. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక 10 మినిట్స్ తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. అయితే ఇప్పుడు నానిన తర్వాత కొద్దిగా స్మూత్గా వచ్చింది కదా, మళ్ళీ ఒకసారి బాగా ఇలా మర్దన చేసుకోవాలి. మర్దన చేసేసుకొని మనం ఇక్కడ ఇలా చేసుకున్న తర్వాత ఒక 4 భాగాలుగా నేను పిండిని కట్ చేసుకుంటున్నాను.
కొద్దిగా పెద్ద పెద్ద సైజే తీసుకుంటున్నాను. ఈ విధంగా చేసుకొని ఇప్పుడు ఒక్కొక్క చపాతీ ముద్దను తీసుకొని మనం చపాతీలాగా రోల్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క చపాతీ ముద్దనైతే తీసుకొని ఈ విధంగా బాగా ఒకసారి మళ్ళీ ఇలా రౌండ్గా చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పొడిపిండి చల్లుకొని చపాతీలాగా రోల్ చేసుకుందాం. ఎక్కువ మందంగా కాకుండా ఎక్కువ పలచగా కాకుండా చపాతీలాగా రోల్ చేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా చేసుకోవాలి. బాగా మనకి కొంచెం పెద్దదిగా వచ్చేటట్టు చేసుకోవాలి. రెండు భాగాలుగా చేసుకుని కూడా చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ చుట్టూరా మనకి ఒకే లెవెల్లో వచ్చేటట్టు రోల్ చేసుకోవాలి. ఒక పక్క పలచన ఒక పక్క మందంగా చేసుకోకూడదు. అన్ని వైపులా ఒకేలాగా వచ్చేటట్టు చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేస్తే సరిపోతుంది. మందం అయితే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఎక్కువ పలచగా కాకుండా ఎక్కువ మందంగా కాకుండా మీడియంగా చపాతీ కంటే కొద్దిగా మందంగా ఉండేటట్టు చూసుకోవాలి. ఇలా చేసుకుని ఈ చపాతీని మనం చాకుతో పొడవుగా కట్ చేసుకోవాలి. మన ఇష్టం, మనకు నచ్చిన షేప్లో మనం కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పొడవుగా కట్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే డైమండ్ షేప్లో కూడా కట్ చేసుకోవచ్చు, లేకపోతే బిస్కెట్ కట్టర్ ఉంటే దాంతో కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పొడవుగా కట్ చేసుకుంటున్నాను. ఈ సైడ్ అయితే తీసేద్దాము. తీసేసుకొని పొడవుగా కట్ చేసుకుందాము. ఇక్కడైతే నేను ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. మనకు నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చు. నేను కొద్దిగా పొడవుగా కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా అన్నీ కట్ చేసుకుంటే చూడండి ఈ విధంగా వస్తుంది పొడవుగా. అన్నీ ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుందాం. ఇలా కట్ చేసుకునే పీసులన్నీ మనకు అంటుకోవు, ఎందుకంటే మనం పొడి పిండి వేసుకొని రోల్ చేసుకున్నాం కదా. ఈ విధంగా చేసుకున్న అన్ని ప్లేట్లోకి అయితే వేసేసుకోవాలి. అన్నీ ఒకసారి చేసేసుకొని ఇందులోకి వేసేసుకుందాము. చూడండి ఎంత పొడవుగా అయితే కట్ చేసుకున్నాను నేను. అన్నీ ఇదే విధంగా చేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకోటి కూడా చేసి చూపిస్తున్నాను చూడండి. సేమ్ మనం ఇప్పుడు ఎలా కట్ చేసుకున్నామో అదే విధంగా కట్ చేసుకోవాలి. అన్నీ ఇదే విధంగా పొడవుగా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. నేను ఆయిల్ కూడా పెట్టేసాను, టైం వేస్ట్ కాకుండా. ఆయిల్ హీట్ అయ్యే లోపల నేను ఇవన్నీ రోల్ చేసి కట్ చేసేసాను. ఇప్పుడు ఇవి కూడా సేమ్ అన్నీ మనం ఇందులోకి వేసుకోవాలి, అస్సలు అంటుకోవు. ఒకసారి చేసేసుకుని ప్లేట్లోకి వేసుకుంటే మనం డీప్ ఫ్రై తొందరగా చేసేసుకోవచ్చు.
అన్నీ ఇందులోకైతే తీసేసుకుందాం. ఒక్కోటి ఇలా విడివిడిగా వేసుకోవాలి. చూడండి, అన్నీ అయితే వేసేసాను. ఇప్పుడు ఆయిల్ కూడా హీట్ అయిపోయింది చూడండి. ఇప్పుడు ఒకటి వేసి చూపిస్తున్నాను. ఈ విధంగా చిన్న బబుల్స్ రావాలి, ఎక్కువ టూ మచ్ వేడి ఉండకూడదు, ఎందుకంటే పైన మాడిపోతుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా ఇలాంటి చిన్న గరిటె సహాయంతో ఇలా వేసేసుకోవాలి. అన్నీ ఒకసారి మనకి పెనానికి ఎన్ని పడతాయి అన్నీ అయితే వేసేసుకోవాలి. నేను ఇక్కడ ఒక ట్రిప్ వేస్తున్నాను, సగం వేసాను. కొద్దిగా కాలిన తర్వాత తిప్పుకోవాలి, మనకు అంటుకోవు. కొద్దిగా కాలిన తర్వాత చూడండి, అన్నీ విడివిడిగా వచ్చేస్తుంది. ఈ విధంగా మనకు ఆయిల్ ఫ్రై అయ్యకుంది అన్నీ విడిపోతాయి. చూడండి, అన్నీ అయితే ఎంత బాగా విడిపోయాయి. నేను అన్నీ ఒకసారి వేసాను కదా, అంటుకోకుండా చాలా బాగా వస్తుంది. మనకు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ విధంగా తిప్పుకుంటూ అన్ని వైపులో ఫ్రై చేసుకోవాలి, కదుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, కలర్ అయితే ఇందాకటికంటే కొద్దిగా కలర్ చేంజ్ అయింది కదా. ఇంకా మనకి బబుల్స్ అన్నీ ఆగిపోవాలి. ఆగిపోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మనకు క్రిస్పీగా ఎలా తెలిసిపోతుందంటే కలర్ చేంజ్ అవుతుంది, బబుల్స్ అన్నీ ఆగిపోతాయి. ఇప్పుడు చిన్న గరిటె తీసేసి పెద్దదైతే పెట్టేసుకున్నాను నేను. అన్ని వైపులా ఇలా తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మంచి కలర్ అయితే వచ్చేసింది కదా. ఇవి కలర్ వస్తే సరిపోతుంది. చూడండి, బబుల్స్ కూడా ఆగిపోయాయి. ఇంకా మనకి కలర్ చేంజ్ అవ్వకుండా ఈ కలర్ అయితే మనకు సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్లో నేను టిష్యూ పేపర్ వేసి పెట్టుకున్నాను. మనకి ఎక్కువ ఏమన్నా ఆయిల్ కూడా ఎక్స్ట్రా లేకుండా అంత పీల్ చేసుకుంటుంది. అన్ని ఇందులోకి వేసుకుందాం. చూడండి, కలర్ అయితే ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంటుంది. అన్నీ అయితే తీసేసాను నేను. చూడండి ఎంత బాగా అయితే వచ్చాయి. ఇంకా మిగతా మిగిలినవి కూడా ఇదే విధంగా వేసుకోవాలి. అన్నీ ఒకసారి కూడా వేసేసుకోవచ్చు, ఏం కాదు. మనకి ఫ్రై అయ్యకుండా అన్నీ విడిపోతాయి. సేమ్ మనం ఇప్పుడు ఎలా ఫ్రై చేసుకున్నామో అదే విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, అన్నీ అయితే ఫ్రై చేసి తీసేసాను. ఎంత బాగా అయితే వచ్చాయో, గుల్లగా క్రిస్పీగా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక డబ్బాలో వేసి పెడితే నెల రోజులు కూడా నిలవ ఉంటుంది. చూడండి ఎంత గుల్లగా అయితే వచ్చి ఎంత క్రిస్పీగా ఉందో. టీ టైం లేక చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ఒక నెల రోజులు కూడా స్టోర్ చేసుకోవచ్చు. పిల్లలకి స్నాక్స్ బాక్స్గా కానీ చాలా బాగుంటుంది. చూడండి ఎంత గుల్లగా ఎంత బాగుందో, క్రిస్పీగా చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియజేయండి. మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియజేయండి. చూడండి ఎంత బాగుందో, గుల్లగా క్రిస్పీగా చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలకి స్నాక్స్ బాక్స్గా కానీ మనకి ఖాళీ టైంలో తినడానికి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగున్నాయో, కలర్ కూడా అసలు చాలా బాగుంటుంది. Bye, thank you for watching. మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం.